హైదరాబాద్ నుండి మేడిపల్లి నుండి బయలుదేరడం జరిగింది వరంగల్ రావడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మన వరంగల్కు ఘట్కేసర్ కొంచెం దూరం వచ్చిన తర్వాత ఫ్లైఓవరు స్టార్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది. మరి కొన్ని రోజుల్లో అందుబాటులోకి వస్తుంది. ఇది అందుబాటులోకి వస్తే మనం వరంగల్ నుంచి కేవలం రెండు గంటల లోపే ఉప్పల్ రింగ్ రోడ్డుకు డైరెక్ట్ చేరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ట్రాఫిక్ ఈ ఐదారు కిలోమీటర్ల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఇబ్బంది అనేది ఈ ఫ్లైఓవర్ ద్వారా మనకు తొలగిపోతుంది. కావున మనకు టూ అవర్స్లో లోపు డైరెక్ట్ మనం ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఆగకుండానే మనము ఉప్పల్ రింగ్ రోడ్లో దిగవచ్చు. మరొక ఆరు నెలలు సంవత్సరంలో పూర్తవుతుంది. దాదాపు సగం సగం కానిచ్చింది.